నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాజీ మంత్రులందరూ వచ్చి అన్నా క్యాంటీన్లో భోజనం చేయండి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. అన్నా క్యాంటీన్లపై విమర్శలు చేస్తున్న మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ, మంత్రులు అంబటి రాంబాబు ఒకసారి అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనం చేయాలని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లపై చౌకబారు విమర్శలు చేయొద్దని ఆయన హితవు పలికారు. తాడేపల్లిగూడెంలోని తాలూకా ఆఫీస్ సెంటర్, బలుసులమ్మ గుడి, కాపు కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న 3 అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. 2014లో తాను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత 3 అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసే అదృష్టం దక్కిందని, గత ప్రభుత్వం పేదవాడి భోజనాన్ని దూరం చేసిన సందర్భంలో మరోసారి పునః ప్రారంభం చేసే అవకాశం దక్కటం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. తాడేపల్లిగూడెం పట్టణంలోని 3 అన్నా క్యాంటీన్లలో 1050 మంది ప్రజలకు అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, సాయంత్రం భోజనం కూడా అందించేందుకు అన్ని ప్రక్రియలు పూర్తయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
మరి ఎన్నిక ఈరోజు ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో మన ఎమ్మెల్యే గారైనటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీద.